మానేసావు.
నా తల ప్రాణం తోకొచ్చింది, చేతులు నొప్పి వచ్చేసింది, మొత్తం నేనే తీసాను కదా చెప్పు. అక్కడ కరెక్ట్ కావాల్సిన అవసరం లేదు, దూరంగా క్లియర్గా కనిపిస్తుంది తెల్లగా, తెల్ల ప్లేట్లో తెల్ల దోశ. కానీ రొట్టి ఈ రోజు కన్నా నెక్స్ట్ డే టేస్ట్ ఉంటుంది కదా.
నెక్స్ట్ డే బాగుంటుంది, వేడివేడిగా కంటే చల్లారితేనే బాగుంటుంది.
కానీ తీయడం పెద్ద కష్టం, ఎవరైనా తోడుంటే ఈజీగా అయిపోద్ది. కానీ thank you so much అండి. మీకు గార్లేసి పంపిద్దామంటే మళ్ళీ ఆ టైంకి ఉండమని చెప్పి పంపించట్లేదు. Hello hi everyone, welcome back to my channel Madhureddy official. ఈరోజు వీడియో ఏంటనేది మీరు ఆల్రెడీ తమ్నేల్ చూస్తుంటే క్లారిటీ వచ్చేసి ఉంటుంది ఏంటనేది. సో ఊరు నుంచి తాటికాయలు అయితే వచ్చాయి. తాటికాయలతో ఏంటంటే తాటి రొట్టె అండ్ తాటిగారెలు వేయాలి అనుకుంటున్నాము. సో రైట్ now నేనైతే జుంబాకి వెళ్తున్నాను. క్లాస్ నుంచి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాక అసలు దాని ప్రొసీజర్ ఏంటనేది వీడియోలో చూపిస్తాను. చాలా మందికి నచ్చుతుంది. సో చెప్తుంటేనే ఒక తెలియని ఒక హ్యాపీనెస్ ఫేస్లో కనిపిస్తుంది, బ్లష్ అవుతుంది. ఆంధ్ర ఫుడ్ అంటే ఏంటో తెలియదు, ఒక ఎమోషన్ నాకైతే. సో ఇప్పుడైతే క్లాస్కి వెళ్తున్నాను కదా, వచ్చిన తర్వాత నేను చూపిస్తాను ఏమేం చేస్తున్నాను ఏంటనేది. చాలా బాగుంటుంది. ఇప్పుడు సీజన్ కాబట్టి దొరికితే పక్కా ట్రై చేయండి, ఎవరు మిస్ కావద్దు, ఎందుకంటే హెల్త్ కూడా చాలా మంచిది. దోశ ఏంటి తెల్లగా ఉంది?
నీ కాలితే తెల్లగా తిన తినవు కదా, నల్ల కాలుతాను తెల్ల కాలుతాను.
కాదు, అయితే తెల్లగా కాలిస్తే ఎవరన్నా తింటారా? ఇది దోశ అంటారా?
ఆ దోశ అంటారు, ఈ దోశ అంటారు కదండి, మీరే చెప్పండి.
నువ్వు ఇంత దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, దూరంగా క్లియర్గా కనిపిస్తుంది తెల్లగా, తెల్ల ప్లేట్లో తెల్ల దోశ. తినక తినక తింటాను దోశ తెల్లగా అయింది.
సర్లే, నువ్వు ముందు తింటే స్టార్ట్ చేద్దాం.
తిన్నిస్తావా తిన్నివా?
తిను, తినమని చెప్తున్నాను.
తినక తినక ఈరోజు టిఫిన్ తింటున్నాను. సో మీకు ఆల్రెడీ చెప్పాను కదా, తాటికాయలు తీసుకొచ్చాము ఈరోజు, తాటిగారెలు తర్వాత తాటి రొట్టె చేస్తుంది మా అమ్మ అని చెప్పి. ఎలా చేస్తుంది ఏంటనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. తలుచుకుంటే నోట్లో నీళ్ళు నూలు నీళ్ళు ఊరిపోతున్నాయి,
మేగోదారోళ్ళమండి మా మడుసులు మిన్నండి.
అంత బాగుంటుంది టేస్ట్.
సర్లే, అందులో పడిపోతున్నాయి.
తినని ప్రశాంతంగా తినేసి వస్తాను.
కూర్చోరా. అయ్యి బాబు, కాళ్ళు నొప్పులు.
<laughs> No, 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 no. <laughs>
సో తాటికాయలు అని చెప్పాను కదా, వచ్చేసే ఫైనల్లీ. ఏదైనా కానీ చెప్పడం చాలా ఈజీ, చేయాలంటేనే కష్టము. ఇప్పుడు ఈ తాటికాయలన్నీ మనము ఏదైతే ఉందో దీంతో పాటు మనము చేస్తే అది గుజ్జు వస్తుంది కాబట్టి దాంతోనే మనం తాటికాయలైనా తాటి రొట్టె అయినా చేయొచ్చు. బట్ ఈలోపు చాలా ప్రాసెస్ ఉంటుంది, అది చేయడమే కష్టము.
రెడీ
సో ఇది తీయాలి ఫస్ట్.
తీ.
మడుసులు మిన్నండి మా మనసులు ఎన్నండి.
మంచి స్మెల్ వస్తుంది, ఫ్రెష్గా ఉన్నాయి. సో ఇక్కడ నేను ట్రై చేశాను, ఇవి దొరకలేదు. అయితే మన కోనసీమ సైడు చాలా దొరుకుతున్నాయి. రావులపాలెం ఆవిడ ఉన్నారు కదా గీతా గారు, లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా, ఆమెకి ఫోన్ చేశాను, ఏమండి దొరుకుతాయండి అంటే అయ్యో మధు గారు దాందే ఉంది పంపిస్తానని చెప్పి పంపించారు. Thank you so much అండి. మీకు గార్లేసి పంపిద్దామంటే మళ్ళీ ఆ టైంకి ఉండవని చెప్పి పంపించట్లేదు. సో లాస్ట్ ఇయర్ కూడా ట్రై చేసిన బట్ దొరకలేదు. మా సైడ్ దొరకడం కష్టమైపోయింది, కోనసీమ సైడ్ బాగా దొరుకుతాయి ఇలాంటివి. అలా నా వైపు చూసే బదులు తీయొచ్చు కదమ్మా.
ఏమీ కాదు కానీ ఇంకోటి తెలుసా, ఇది ముచ్చి తీసేసి ఇక్కడ ఇలా చిరకొట్టి ఇలా మూడు టెంకలు వస్తాయి కదా, కట్లు పోయి ఉంటుంది, అగ్గి మీద పెట్టుకొని కాల్చుకుని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. చిన్నప్పుడు నేను అది తినేదాన్ని.
చెయ్యి ఇప్పుడు
ఇప్పుడు కుంపటి ఎక్కడ తీసుకురమ్మంటావు?
తీసుకురా,
అయితే ఇక్కడ పొయ్యి పెట్టి పుల్ల తెచ్చి పొయ్యి పెట్టి కాల్చేస్తాను.
మీకోసం చూపించాలి ప్రాసెస్ అని చెప్పి ఇదంతా చేస్తున్నాము. అమ్మా నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ మొత్తానికి అయితే ఒకటి తీసేసాను.
తీర్థం సులువే, ఆ గీకడం ఉంది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు. మరేరా.
అమ్మా
ఏ
ఏ అంట.
సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం రా. దేవుడా దేవుడా తొందరగా అయిపోవాలి, టైం ఎక్కువ వేస్ట్ అవ్వద్దు. దేవుడా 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 చెయ్యమా, నా వైపు చూస్తున్నావు, ఇంకోటి తెచ్చుకొని కోరు.
నువ్వు చేయి ముందు, నువ్వు ఉప్మా చేయి, తర్వాత నేను చేసుకుంటాను.
కానీ తీయడం పెద్ద కష్టం, ఎవరైనా తోడుంటే ఈజీగా అయిపోద్ది. కానీ నా అంత దారుణంగా ఎవరు తీరేమో. ఈ గుజ్జు మొత్తము తెల్లగా వచ్చేస్తుంది, పీచు పీచు అంతా.
బాగానే తీస్తున్నావు కదా, తీసే మొత్తం కాయని తీసే.
నేను తీయలేను,
అమ్మా నీకెందుకు కూర్చొని చేయలేను.
నువ్వురా. ఇంకా అయిపోయింది, ఏం లేదు ఇందులో.
ఓ ఆ ట్యాంక్ కూడా తీసే.
సో ముచ్చటగా మూడోది.
తింటాం సులువే, చేతిలోకి వస్తుంది.
ఇది చూస్తే ఎలా ఉందంటే చిన్నప్పుడు చంటి పిల్లలు
చీ
మోషన్ చేస్తారు కదా చంటి పిల్లలు అప్పుడు పాపం.
ఒక విషయం తెలుసా, అది తాటికి ముడ్డేలా అంటారు దాన్ని, తాత అనకూడదులే, పిలక ఏదో అంటారు అది మాట.
తాటిగారెలు తాటి రొట్టి బాగానే ఉంటుంది. కానీ నేను చిన్నప్పుడు అదే పనిగా ఊర్లో ఉన్నప్పుడు బాగా చేసేవాళ్ళు, తినేసేదాన్ని. ఏమవుతుందంటే టూ త్రీ డేస్కి మంచిగా మోషన్స్ అయ్యి అయిపోతాయి. తినేటప్పుడు బాగానే అనిపిస్తుంది కానీ తర్వాత మోషన్స్ అవుతాయి. కానీ ఏదైనా విలేజ్ అంటే విలేజే. చాలా వరకు ఇక్కడ ఉన్నా కానీ అవన్నీ మిస్ అవుతూ ఉంటాం. వీలైనంత వరకు ఫుల్ఫిల్ చేస్తూనే ఉంటాము.
అది నాకు పూరికుంటేనా అమ్మమ్మ నువ్వు పక్కుండు నేను తీసేస్తానని చెప్పును.
పాపం పూరికి ఉంటే ట్రై చేసేది, అది స్కూల్కి వెళ్ళిపోయింది కదా, లేకపోతే అది ట్రై చేసేది.
ఇప్పుడు ఏడుతుంది వచ్చి, ఇప్పుడు ఏడుతుంది వచ్చి
ఒకటి ఇవ్వు వచ్చినాక తీస్తుంది, ట్రై చేస్తుంది.
ఏమని తెలుసు.
ఏమైంది?
నడుము నొప్పి వచ్చేస్తుంది.
అందుకే అందుకే వాకింగ్ చేయమని చెప్పేది.
కాళ్ళు పట్టేసి
చెప్పుమా, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
కొబ్బరి రొట్టె
కొబ్బరి రొట్ట. మరి కొలతలు ఉంటాయి కదా, ఎలా?
దీనుడు తాటిపి వేసి కొబ్బరి రొట్టెకి
తాటి పీ కాదే బాబా, అది గుజ్జు.
తాటి గుజ్జు దీనుడు బియ్యం రవ్వ ఈ గిన్నెతోటి వేసి మనం కొంచెం కొబ్బరి కోలు బెల్లం కలిపేసుకొని ఒక అరగంట గంట నానబెట్టేసుకుంటే బాగుంటుంది.
బియ్యం పిండి, బియ్యం నూక మాత్రం ఆ గిన్నెతో కొలత అంతేనా?
అవును, గుజ్జు
ఆ గుజ్జు ఏదైతే తీసుకుంటావో దాంతో పాటు గిన్నెతోని బియ్యం.
కొలత కొలత
సరే, మిగతా అంతా నార్మల్గా వేసుకుంటున్నాం.
నార్మల్గా వేసుకోవచ్చు.
బెల్లం స్వీట్కి స సరిపడా.
బెల్లం స్వీట్, ఇది స్వీట్గానే ఉంటుంది కానీ కొంచెం వేసుకుందాం.
సరే, ఒకసారి ఉండి చూపిస్తా.
తాటి గారెలు ఇది కానీ సరిగ్గా రాపోయి అనుకున్నాను నేను.
రాకపోవాలి అప్పుడు చెప్తా నేను.
రాకపోవడం ఏమో వస్తుంది.
నాకు రాదు కాబట్టి నేను ఇన్వాల్వ్ అవ్వట్లేదు, నాకు వచ్చుంటే నేనే చేసేదాన్ని. కలుపు ఫస్ట్, అన్నం తినాలి, ఆకలేస్తుంది. అయిపోయిందా?
అయిపోయింది.
సో ఇప్పుడు ఏం చేయాలి? ఇది నిలవ ఉండాలా కొంచెం సేపు?
ఒక అరగంట ఒక గంట అయినా మనం బియ్యం కడిగి ఇసిరాను కదా, ఒక అరగంట ఆగితే సరిపోద్ది. ఇప్పుడు మామూలు కొట్టు మీద తెచ్చుకున్నది అయితే గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక గంట నానబెట్టాలి,
ఒక అరగంట నానబెడితే మంచిగా ఊరుతుంది కాబట్టి రొట్టె బాగా వస్తుంది.
ఊరుతుంది. అవును,
ఇప్పుడు నెక్స్ట్ గారెలుకా
గార్లిక్ కలపాలి.
నేను వస్తా,
నువ్వు కలిపైతే
నేను కలుపు, నువ్వే కలుపు, పక్క నుండి చూస్తా. సో మేమైతే బాగా తినేవాళ్ళం. తిని తిని మోషన్స్ కూడా అయ్యేవి. ఎట్లా ఇది మెజర్మెంట్? మళ్ళా
దీనిడు గుజ్జు అయితే బియ్య రవ్వ, అదే ఇడ్లీ రవ్వ,
ఇడ్లీ రవ్వ బియ్యం రవ్వ?
ఇడ్లీ రవ్వ, బియ్య రవ్వ రొట్టెకి
ఇందా బియ్యం రవ్వ వేసావుగా. రొట్టెకి వచ్చి బియ్యం రవ్వ వేస్తారంటే అండి, గారెలకు వచ్చి ఇడ్లీ రవ్వ అంట, అంతేనా?
పిండి, బియ్యం పిండి హాఫ్ కిలో. అంటే అంటే నేను కొలత కొలిసేసుకుని ముందు అందులో వేసుకున్నాను
ఇంత గుజ్జు తీసుకుంది కాబట్టి దీనంత వచ్చి ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. బియ్యం పిండి
హాఫ్.
ఇందులో సగము బియ్యం పిండి తీసుకొని కలిపేసుకోవాలి, అంతేనా? బెల్లం వచ్చి స్వీట్కి తగ్గట్టు, కొబ్బరి వచ్చి కొంచెము డెకరేషన్గా టేస్ట్ కోసం.
కొబ్బరి టేస్ట్ బాగుంటుంది.
చెయ్యి.
నువ్వు తింటా ఉండు.
మళ్ళీ వరకు ఈ వర్షాకాలంలోనే దొరికేవి ఇవి. ఎండాకాలంలో మామిడి తాండ్ర కాదు, సారీ తాండ్ర దొరుకుతుంది బాగా ఎక్కువ. మామిడి తాండ్ర వేరే ఉంటుంది, తాండ్ర వేరే ఉంటుంది, పల్చగా ఉంటుంది కదా.
ఎండాకాలం దొరికింది మామిడికాయ, ఇది తాటికాయ.
కాదమ్మా, తాటికే తాండ్ర కూడా దొరుకుతుంది కదా, అదే అంటున్నాను.
తాటికాయ చాలా బాగుంటుంది తెలుసా.
నా తల ప్రాణం తోకొచ్చింది, చేతులు నొప్పి వచ్చేసింది, మొత్తం నేనే తీసాను కదా చెప్పు అక్కడ.
కరెక్ట్ నువ్వే చేసావు. చూసారు కదా అక్కడ కూర్చుని లేగలేకపోయానండి.
అక్కడ నువ్వు ఒకటి చేసావు, కూర్చొని లేవలేకపోయి మిగిలిందంటే ఇక్కడ కూర్చొని నేనే చేసా.
చెప్తున్నాను కదా, లేగలేకపోయినా అక్కడ కూర్చోనేమో మక్కి లాగేసి నొప్పి వచ్చి కింద కూర్చోలేకపోతున్నాను కదా.
నేను ఆడ కూర్చొని తీసాను కానీ కింద కాళ్ళు నొప్పులు వచ్చేసి నా వల్ల కాదని చెప్పి ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తీసాను. ఇవన్నీ నేనే తీసిన.
నువ్వే తీసిన తీరని చెప్తలేదు కదా.
కలిపే ఆకలేస్తుంది, అన్నం తినలేదు ఇంకా.
అవును, నాకు ఆకలేస్తుంది. అయిపోయి కూర్చుని తినేచ్చు.
యాక్చువల్గా చెట్లు ఉంటే, ఎక్కడన్నా ల్యాండ్ ఉంటే కనుక ఇవి ఎండిపోయాక పాతుకుంటే మళ్ళీ చెట్లు వస్తాయి.
నువ్వు పెద్ద స్థలం కొనుక్కున్నాక తాడి చెట్లు వేసేయి.
నేను పెద్ద ఇల్లు కొన్న తర్వాత అందులో కంపల్సరీ వెజిటేబుల్స్ ఉంటాయి, కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ ఉంటాయి. మా అమ్మ రోజు పూజ చేయడం కోసము రోజు చాలా పువ్వులు కొనుక్కుంటుంది. అట్లా కాకుండా నేను ఒక స్థలంలోనే తనకు కావాల్సిన పువ్వులన్నీ నేను పెంచుతాను, కావాల్సిన కూరగాయలు అన్నీ ఉంటాయి, కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ మేనేజ్ చేసుకుంటాను అక్కడే పెట్టి.
దేవుడికి పువ్వులు నిండుగా పెట్టుకుంటేనే బాగుంటుంది. నాకు అలాగే ఇష్టం.
అయిపోయిందా? ఇది కూడా కొంతసేపు నానాలా?
నానబెట్టి ఒకేసారి వేసేద్దాం,
ఈలోపు మన అన్నం తినేద్దామా? ఇవి మంచిగా నానుంటాయి.
నానుంటాయి.
పద. రెడీయా మేడం?
రెడీ.
ఏమేస్తావు ఫస్ట్?
ముందు రొట్టె వేసేద్దాం. ఇలా అంటే కొంచెం నూనె వీటెక్కుతుంది, అంటే ఎక్కువ సిమ్లో పెట్టుకోకూడదు, హైలో పెట్టుకోకూడదు.
గారెలకి టైం పడుతుందా?
మరిగిపోయి సిమ్లో పెట్టాను. ముందు రొట్టె వేసాక అప్పుడు గారెలోకి వెళ్దాం.
ఓకే,
ముందు ఇంట్లో కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ ఆయిలా?
కొంచెం ఆయిల్ వేద్దాం. సిమ్లో అలా ఉడకాలి,
హైలో పెడితే ఏమవుతుంది, మాడిపోద్దా?
మాడిపోద్ది, మధ్యన అసలు ఉడకదు.
కానీ రొట్టి ఈరోజు కన్నా నెక్స్ట్ డే టేస్ట్ ఉంటుంది కదా.
నెక్స్ట్ డే బాగుంటుంది. వేడివేడిగా కంటే చల్లారితేనే బాగుంటుంది.
నండి.
మడుసులు మిన్నండి మా మనసులు ఎన్నండి.
ఇప్పుడేంటి,
ఇప్పుడు గారెలు వేసేద్దాం. నూనె కాగింది కదా, వేయి
నేనైనా ఫస్ట్ గారే? ఒక నిమిషం నేను ట్రైల్ వేస్తా.
వేయి ట్రై చేద్దాం.
సో నేనైతే ఇప్పుడు రంగంలోకి దిగాను. గారెలు ఎలా వస్తాయో నాకు క్లారిటీగా తెలీదు. ఫస్ట్ టైం వేస్తున్నా తాటి గారెలు. మామూలు గారెలే మనకు ఒక రకంగా రావు, ఇప్పుడు తాటి గారెలు. ఫస్ట్ వచ్చి మా అమ్మ చెప్పింది ఆయిల్ ఇట్లా పేపర్ పైన ఇలా రాసుకోవాలంట, కవర్ పైన. తర్వాత కొంచెము చేతికి తడి చేసుకోవాలా వద్దా?
తడి చేసుకో, కొంచెం అంటుకుంటా చేతికి.
ఓ సారీ, ఓకే ఇట్లా తడి చేసుకొని రాకపోతే తిట్టుకోకు. లాస్ట్ టైం నేను వేసిన గారెలు అలసంద గారెలకి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, బాగా వేసానని చెప్పారు. కానీ మధ్యలో నేను హోల్ పెట్టడం మర్చిపోయాను ఆ రోజు. సో మొత్తానికి అయితే ఫస్ట్ గారే. దేవుడా దేవుడా నువ్వే దిక్కు నాకు.
స్లోగే మానేసావు.
ఏ అలా అని చెప్పి రోజు నన్ను మనకే నా వల్ల కాదు.
నేను ఏమంటే నువ్వు వేసేస్తావు, నేర్చుకోవాలి.
దా నువ్వు రా ఇక్కడికి,
బాగానే వేస్తున్నావు.
నన్ను కవర్ చేస్తున్నావు.
నువ్వు పట్టుకున్నాను కదా,
నేనేసిన గారెలు వాళ్ళు చూడాలమ్మా. మాకు ఈరోజు వీడియో తీయడానికి ఎవరూ లేరు, సో నేను వేసిన గారె
సరే జాగ్రత్తగా అంత పలసగా వేసుకోకూడదు,
వెయ్యి పలుచగేస్తే ఏమవుతుంది?
బాగోదు.
ఇడిపోయింది. లే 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 చూపిస్తా చూపిస్తా.
ఇడిపోలే లే చూపించు, ఇంకా కనిపించదు.
విడిపోయిన గారి మా అమ్మ వేసింది, బాగున్న రెండు గారెలు నేను వేశాను. విడిపోయింది నేను చూశాను, నువ్వు నా కళ్ళు మోసం చేయలేవమ్మా.
సరే నువ్వు వేసి వచ్చే.
వస్తున్నా ఉండు. మా పూర్వి వచ్చేసరికి ఏంటమ్మమ్మ వాసన వస్తుంది అంటది. యాక్చువల్గా ఇది గుజ్జు ఏదైతే ఉందో అది మనం నిల్వ కూడా పెట్టుకోవచ్చు. అంటే మనకి three hundred sixty five days అయితే దొరకదు కదా, అలా అని కాకుండా ఒక వారం రోజులు టెన్ డేస్కి అయితే పనికి వస్తుంది, మిగతా డేస్ అయితే పనికిరాదు, పాడైపోతుంది. హే పూర్వి, వాడు వెళ్ళిపోతాడు, వాడు వెళ్ళిపోతాడు. వచ్చి తల్లులు, బంగారు తల్లులు, చిన్ని పాపలు, నీకు స్పెషల్. వాడికి హాయ్ చెప్పు నానా,
పొద్దున
పాపం కదా
నీ గురించి బొమ్మడా ఎదురు చూస్తూ ఉంటాడు.
ఆడ పొద్దున్న నుంచి వెయిట్ చేస్తూ ఉంటాడు నీ గురించి.
ఏంటిది?
గారెలేనా?
ఏం కాదు.
తాటిగారెలు మన కాయలు చూసావు కదా, అమ్మమ్మ ఇలా ముంచు ఇలాగ అన్నావు కదా, అవి కాదు అవి తాటిగారెలు.
మన పూర్విక తాటికాయలు చూసి ముంజులు అనుకునింది.
ముందు అనుకుని అమ్మమ్మ ఇలా కోసి ఇలా తింటా ఇలా తింటా ఉంది.
దా
లే ఫోటోలా
పుట్టడం పో పో, మేడం వస్తుంది పో, కాలు చేతులు కడుక్కురా పో.
తినేసిన.
ఎంతవరకు వచ్చింది?
ఇలా కొద్ది ఆడుతాను
ఎంతవరకు వచ్చింది?
వేస్తున్నా. అవి సిమ్లోనే ఉడకాలి బాగాను, ఐలు పెడితే మధ్యన ఉడకదు.
ఓయమ్మ మర్చిపోయినా.
అయ్యి
సో ఫైనల్లీ గారెలు రెడీ అయిపోయినాయి. అండ్ రొట్టె అని చెప్పాను కదా, తాటి రొట్టె కొంచెం వేడిగా ఉంది. చల్లగా అయిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఆతృత తట్టుకోలేక కట్ చేసేసాను. మనకి రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుంది ఈ రోజు కన్నా, చాలా బాగుంటుంది. తాటికాయలు మంచివి హెల్త్కి కూడా. బాగుంది, టేస్ట్ చేస్తాం.
తర్వాత తింటానులే.
బాగుందంటే స్వీట్ కూడా ఎక్కువ లేదు, ఎక్కువ స్వీట్ ఉన్నా కూడా మనం తినలేము కదా, కరెక్ట్గా సరిపోయింది స్వీట్. వెంట వెంటనే తింటే టేస్ట్ తెలియదేమో. ఇది కూడా సరిపోయింది, స్వీట్ అది కరెక్ట్గా ఉంది. ఈ రోజు కన్నా రేపటికి ఇంకా టేస్ట్ ఉంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అంటే మనకి ఎప్పటికీ దొరకవు కదా, అప్పుడప్పుడు దొరికినవి మాత్రము దొరికినప్పుడు మనం ట్రై చేసుకుంటే తింటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. సో ఇప్పుడు ఈ సీజన్లో, రైనీ సీజన్లో దొరుకుతాయి కాబట్టి ఏదైనా ఆంధ్ర సైడ్ ఏమన్నా ఉంటే తెప్పించుకొని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది ఏంటో నాకు కామెంట్లో అయితే మెన్షన్ చేయండి, సరేనా? తింటా ఉంటా, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye.
Subscribe now and press the bell icon. Never miss an update.